మళ్ళీ సీరియల్లో జరగబోయే అద్భుతం గురించి తెలియాలంటే మనకి ఖచ్చితంగా రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలియాల్సిందే. ఇప్పటికే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే హిందీలో ఇమ్లీ, అలాగే కన్నడలో లక్ష్మి, ఇట్లా ఎన్నో భాషల్లో మళ్ళీ అనేది రీమేక్ అవుతుంది మళ్ళీ సీరియల్. నిజానికి అసలు ఆదికేశవుకి ఆరాధ్యకి సంబంధం లేదు. ఆరాధ్య మనకి సీరియల్లోకి వచ్చే ముందే మళ్ళీ చనిపోయినట్టు చూపించారు, కానీ తన ఆ మృతదేహాన్ని కానీ ఎక్కడా కూడా ఎవ్వరికీ దొరకదు. కానీ ఆరాధ్య మాత్రం పాపం ఆ మల్లికను కాపాడటం కోసం నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ చివరి మూమెంట్లో తన వదిన ఆ భానుమతి చేసిన కుట్రకి బలైపోయి ఆదికేశవ దగ్గరే చనిపోతుంది. అయితే ఆదికేశవకి అసలు ఆరాధ్యతో కానీ తీసుకొచ్చిన మల్లి కూతురు మల్లికతో కానీ ఎటువంటి సంబంధము లేదు. కానీ బుజ్జి కోసం, బుజ్జి ఆరోగ్య పరిస్థితి బాగోకపోవటం, అయితే ఆ ఆరోగ్యం కుదుట పట్టడానికి తనకొక జ్ఞాపకం కావాలి. చెల్లి చెల్లి అంటూ ఎంతో ప్రేమగా, ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లలకే చెల్లో తమ్ముడినో ఇస్తే వాళ్ళ ఆనందం రెట్టింపు అయిపోతుంది. అలాంటిది రోగంతో బాధపడుతున్న బుజ్జి చేతుల్లో ఆరాధ్య మల్లికను పెట్టడంతో ఇక బుజ్జి రోగం కూడా నయమైపోతుంది. కాకపోతే ఆదికేశ్వర్ రమ్య ఇద్దరూ దూరం అయిపోతారు. ఇక దూరం అయిపోయిన తర్వాత ఏం చేయాలరా భగవంతుడా, దీనికి ఒక సొల్యూషన్ ఏంటి అని అనుకునే లోపు ఆదికేశవకి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న మళ్ళీ కనబడుతుంది అనమాట. అయితే ఇక్కడే ఆదికేశవకి బ్రెయిన్ బ్లాక్ అయిపోతుంది. నా చేతులతో నేనే నా పొలంలో చితి పేర్చాను, ఆమెకు అన్ని సంస్కారాలు పూర్తి చేశాను, మళ్ళీ ఈవిడ కొన ఊపిరితో ఎలా ఉంది, అసలు నేను చూస్తున్నది నిజమేనా, వైష్ణవ మాయ అంటూ ఇక కంగారుతోనే తనని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్తాడు. ఆసుపత్రిలో వాళ్ళు మొత్తం చికిత్స చేస్తారు. ఆసుపత్రికి తీసుకువెళ్తున్నప్పుడు కూడా అసలు ఈ అమ్మాయి ఎవరు అనే విషయం మీద క్లారిటీ ఉండదు. ఒక్కొక్కసారి ఇలాంటి సిచ్యువేషన్స్ రియల్ లైఫ్లో జరిగితే దయ్యమేమో అనుకుంటాం కూడా. కానీ ఇక్కడ పాపం ఆదికేశవ గుండె ధైర్యం ఉన్నవాడు కాబట్టి అలాంటివేమీ అనుకోకుండా మల్లిక తల్లి బ్రతికే ఉందా అన్న ఆశ్చర్యంలోనే వెంటనే ఈమెను కాపాడుకోవాలని చెప్పేసి ఆసుపత్రికి తీసుకెళ్తాడు. ఆసుపత్రికి తీసుకువెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ జరిగినప్పుడు మల్లికి స్పృహ వస్తుందన్నమాట. మల్లికి స్పృహ వచ్చిన తర్వాత డాక్టర్ బయటకు వచ్చి ఆదికేశవతో ఒక మాట మాట్లాడుతుంది. ఆవిడ మీకేమవుతారు అంటే, ఆవిడ నాకు ఏమీ కారు, కానీ నా జీవితాన్ని పూర్తిగా మార్చే తలరాతున్న ఆమె అసలు ఆమెకు ఏమైంది అని అడిగితే అప్పుడు డాక్టర్ ఏమంటుందంటే, ఆమె ఆమె తలకి అలాగే ఒంటి నిండా శరీరానికి చాలా బలమైన గాయమైంది. కానీ ఆమె అంతకు మునుపే నాటు వైద్యం తీసుకుంది. ఆ సమయంలో తను తన గతాన్ని మర్చిపోయింది. ఇప్పుడు తనకి తన పేరు అలాగే తన చుట్టాలు పక్కాలు ఎవ్వరూ తెలీదు. కానీ కొన్ని విషయాలు మాత్రమే ఆమెకు గుర్తున్నాయి. అయితే ఆమె మల్లిక మల్లిక అంటోంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆదికేశవ. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి మీరు ఎవరు, మీకు మీ కూతురు ఏమైంది అని చెప్పేసి అడుగుతుంటాడనమాట. అయితే కూతురు ఏమైందని అడిగితే అసలు ఏం మాట్లాడదు. ఎందుకంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆరాధ్య మళ్ళీ ఇద్దరూ కూడా అచ్చుగుద్దినట్టుగా ఒకటే పోలికలతో ఉంటారు అన్న విషయం ఆ ఆదికేశవకి తెలియదు. ఆరాధ్య కన్న కూతురు కాదు అన్న విషయం కూడా ఆదికేశవకి తెలియదు. ఆదికేశవకి తెలిసింది కేవలం ఆవిడెవరో సహాయం కోసం వచ్చింది, ఆ సహాయం కోసం వచ్చిన క్రమంలో బిడ్డను అక్కడ వదిలేసి చనిపోయింది, దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారు అన్న విషయమే తెలుసు కానీ ఇంకేమీ తెలియదు. అయితే ఇక ఆదికేశవ ఎలాగైనా సరే ఏమనుకుంటాడంటే ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి రమ్యకు అసలు నిజం చెప్పించి ఖచ్చితంగా మల్లికని, అంటే మల్లిక వీడి కూతురు కాదు, అంటే ఎవరి కూతురు, ఆదికేశవ కూతురు కాదు, కానీ పరిస్థితుల దృష్ట్యా తను అలా చేశాడు. ఇదే విషయాన్ని ఆవిడతో అంటే మీ పేరేంటో నాకు తెలియదు కానీ అంటే నా పేరేంటో నాకు కూడా తెలియదు, నాకెందుకో తలకి బాగా నొప్పిగా ఉంది అని చెప్పేసి పాపం గతం గురించి గుర్తు చేసుకుంటూ ఉంటుంది కానీ మనిషి రికవర్ అవ్వదన్నమాట. అది చూసి షాక్ అయిపోతాడు ఎవరు, మన ఆదికేశవ. అంటే అదృష్టం తన దగ్గరకు వచ్చినట్టే వస్తుంది, కానీ గతం మర్చిపోయిందంటే ఇంక తను ఏం చేయగలడు. కానీ గతం గుర్తొస్తుంది ఆమెకి ఏమైనా బలమైన సంఘటన జరిగితే అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో సరే ఈవిడికి ఖచ్చితంగా మనం ట్రీట్మెంట్ ఇప్పించాలి అని చెప్పేసి అనుకుంటాడు అనమాట. మొత్తానికైతే మాత్రం మళ్ళీ ఎలా అయితే సీరియల్ నుంచి మాయమైందో అలాగే మళ్ళీ కొత్తగా సీరియల్లోకి అడుగు పెట్టేస్తుంది.